చిట్టమూరు మండలంలోని మల్లం గ్రామంలో తెలుగుదేశం చిట్టమూరు మండల పార్టీ అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు ఆధ్వర్యంలో tdp జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు.
రాబో సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని కోరారు. జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ tdp ఇన్ఛార్జీలను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ చిట్టమూరు అధ్యక్షులు మస్తాన్ రెడ్డి, గ్రామం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఏ కార్యక్రమం మీద మీరు పాదయాత్ర చేస్తున్నారు? గడప గడప యాత్ర.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఈరోజు 11వ రోజు ఈ 13వ పంచాయతీ జరుగుతున్నాను. మేజర్ పంచాయతీ మల్లం. ఇది మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాబోయే శాసనసభ అభ్యర్థి, కాబోయే శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సూచనలతో మేము ఈరోజు ప్రతి మండలంలో ప్రతి గడప తొక్కి భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఏ ఏ పథకాలు ఇస్తున్న పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి వివరించి, ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళు ఓదార్చి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేక కోణాలన్నీ కూడా వాళ్ళు మాకు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు వాళ్ళ వల్ల అభివృద్ధి కుంటుపడిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటిలో కూడా ప్రతి గడపలో కూడా మాకు ysrcp వ్యతిరేకత చూపిస్తున్నారు. ఖచ్చితంగా ఈ భవిష్యత్ గ్యారెంటీ చాలా మంచి కార్యక్రమం. బాబు గారు ఏదైనా కార్యక్రమం పెట్టాడంటే నిజంగా ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం అది. ఇప్పుడు ఏదైతే మినీ మేనిఫెస్టో ఇచ్చాడో ఆ మినీ మేనిఫెస్టో అంతా కూడా మేము ఈ రోజు ప్రతి ఇంట్లో కూడా మేము తెలుపుతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలు స్పందిస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా సైకిల్ ఓట్లేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, సునీల్ అన్న ఎమ్మెల్యే అభ్యర్థి అవుతారని కూడా తెలియజేస్తారు.
సాధారణంగా చిట్టమూరు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే చిట్టమూరు అనేది ఒక నినాదం ఉంది. ఈసారి ఎన్ని ఓట్లు అత్యధిక మెజార్టీ మీరు?
అది వాస్తవమే. 2019 అంటే ఒక గాలి, ఒకసారి నినాదం, వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఏదో సేవ చేస్తాడని తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది సానుభూతి వాళ్ళు కూడా ఆ రోజు ఆ పార్టీ కట్టేశారు.
వాళ్ళ ఆయన
అయితే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఏదైతే చిట్టమూరు మనం తెలుగుదేశం పార్టీ అంటారో తిరిగి అదే విధంగా తెలుగుదేశం పార్టీ చిట్టమూరు మండలాన్ని కూడా మళ్ళీ నిరూపిస్తారు. ఈ ప్రజలు మంచి మెజారిటీ ఏదైతే ఊహించిన దానికంటే కూడా 10 రెట్లు మంచి మెజారిటీ ఈ మండలంలో ఇస్తారని కూడా మేము ఆశ వ్యక్తం చేస్తాం.
మొత్తం నియోజకవర్గ పరిస్థితి ఎన్ని వేల సంఖ్యలో అధికంలో ఉంటారు?
మేము ఖచ్చితంగా దాదాపు 40 నుంచి 45 వేల మెజారిటీతో ఖచ్చితంగా ఈసారి సునీల్ అన్న గెలవడం తథ్యమని కూడా తెలియజేస్తాం.
20,000. చిట్టమూరు మండల ప్రెసిడెంట్, స్టూడియో రిపోర్టర్, గూడూరు డివిజన్.